జీ నైన్ ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు పోలవరం మండలం ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. గ్రామ పంచాయతీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, నాయకులందరికీ కూడా నా విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయ ఈ విజయదశమికి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ఆరోగ్యంగా అందరూ చల్లగా ఉండాలని ఆ మహాతల్లిని, దుర్గమ్మ తల్లిని మనసారా కోరి ఇట్లు పోలవరం మండల ఎంపీపీ పోలవరం.
పోలవరం నియోజకవర్గ ప్రజలకు, జీ నైన్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ కూడా మెండుగా ఉండాలని ఆశిస్తున్నాను. ఇట్లు కొవ్వాసు జగదీశ్వరి, పోలవరం నియోజకవర్గం శాప్ డైరెక్టర్.
జీ నైన్ ప్రేక్షకులకి, పోలవరం నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకి, పోలవరం నియోజకవర్గ అధికారులకి అందరికీ దశమి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మీ విజయ్ నాయక్, రాష్ట్ర ఎస్టీ సెల్ వైస్ ప్రెసిడెంట్.
కొత్తపట్టిసీమ గ్రామ ప్రజలకు, చిన్నారులకు, వివిధ శాఖ అధికారులకు విజయదశమి శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ మైగాపురి విజయదుర్గ.
పోలవరం మండలం కొత్తపట్టిసీమ గ్రామ పంచాయతీలో గల పెద్దలకు, వివిధ శాఖల అధికారులకు, ప్రజలకు, సిబ్బందికి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మరి జీ నైన్ శ్రేయోభిలాషులకు అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. అలా అందరూ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇట్లు ఎంపీటీసీ వలవల వరలక్ష్మి.
అందరికీ నమస్కారం అండి. ఆ, ముఖ్యంగా జీ నైన్ ప్రేక్షకులకి అందరికీ దసరా శుభాకాంక్షలు. జీ నైన్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Polavaram మండలం ప్రజలకు, అధికారులకు, నాయకులకు దసరా శుభాకాంక్షలు. మీ చిన్ని, జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్, పోలవరం.
పోలవరం నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, నాయకులకి అందరికీ దసరా శుభాకాంక్షలు. మరి ఈ- ఈ విజయదశమి అందరికీ కుటుంబాల్లో కూడా మంచి చేకూరాలని, విజయాలు మంచి విజయాలు అందుకోవాలని మరి అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కొణతాల ప్రసాద్, జనసేన సీనియర్ నాయకులు.
పోలవరంలో ఉన్న గ్రామ ప్రజలకు, అధికారులకు దసరా శుభాకాంక్షలు మా పోలవరం పంచాయతీ కార్మికుల తరఫున.
నియోజకవర్గంలో ఉన్న అధికారులకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ పోలవరం ప్రెస్ క్లబ్ తరపున శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దసరాని అందరూ సంతోషంగా, ఆనందంగా తమ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని పోలవరం ప్రెస్ క్లబ్ తరపున కోరుకుంటున్నాం.